రెండేండ్ల కింద యాదాద్రి గుడి ఓపెనింగ్ చేస్తే శితం పోయొచ్చిండ్రు చూస్తానికి. కొత్త గుడి చూసి నర్సన్నను దర్శనం చేసుకొని మా భాగ్యం అనుకుంటున్నారు. ఆయితారం వచ్చిందంటే గుట్ట మీద జాతర సాగుతుంది. ఇక పోయిన నెల అయోధ్యలో రామ మందిరం తెరిస్తే దేశం అంతటికెళ్ళి బాలరాముని చూస్తానికి బగ్గనే పోయొస్తున్నారు. మన దగ్గరున్న గుళ్ళు ఎనుకో ముందో దర్శనం చేసుకుంటాం గాని అందరం తప్పక చూడాల్సిన గుడి అంటే ఇగో ఇది.
అభిషేక విధిః. హరిః ఓం.
కొత్త గుడి మస్తుందిలే. కట్టింది ఏడనుకుంటున్నారు? దుబాయ్ దేశంలా. స్వామి నారాయణుడికి కట్టిన గుడిని ప్రధాని మోడీ సారు ఓపెనింగ్ చేసి పూజలు చేసిండు. ఇరవై ఏడు ఎకరాల జాగల ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టించింది అక్కడి సర్కార్. దుబాయ్ అంటే మొత్తం ముస్లింలుండే దేశం. కానీ నడుమ ఆడ బతకబోయే హిందువుల సంఖ్య పెరుగుతుంది. అందరి కోసం ఓ గుడి కట్టాలని అడిగితే దుబాయ్ రాజు కట్టించిండు. నాలుగేండ్ల కింద శంకుబండేసి మొత్తం రాళ్లతోనే కట్టిండ్రు. రాజస్థాన్, గుజరాత్ కళాకారులు పనిచేసిరట. గుడంతా తిరిగి చూసి రాతి మీద సందేశం చెక్కిండు ప్రధాని సారు. దుబాయ్లా ఏడు అంబ్రేట్స్ కి గుర్తుగా ఏడు గోపురాలు కట్టిండ్రు. ఒక్కపారే మూడు వేల మంది దర్శనం చేసుకోవచ్చునట. అరబ్ దేశాల కట్టిన అతిపెద్ద హిందూ దేవాలయం ఇదే. పోయిన నెలనే అయోధ్యల రామ మందిరం దర్శనం. ఇప్పుడు దుబాయ్లా ఇంత పెద్ద గుడి ఓపెనింగ్ చేసుడు సంతోషం అనిపించిందన్నాడు మోడీ సారు.
मैं इस बात का गर्व अनुभव करता हूं कि मैं मां भारती का पुजारी हूं।
మన దగ్గర మనం గుళ్ళు కట్టుకునుడు మామూలే, కానీ మసీదులున్న కాడ మందిరం కట్టుడు దునియా మొత్తం తారీఫ్ చేసే ముచ్చట.